శ్రీ గురుభ్యో నమః. పార్వతీదేవి శ్రీ మహాదేవుణ్ణి శ్రీరామకథను సవిస్తరముగా తెలుపమని ప్రార్థించెను. అందుచేత శ్రీ మహాదేవుడు శ్రీరామకథను ప్రారంభించెను. పూర్వం త్రేతాయుగమున వరగర్వితుడై రావణుడు దేవతలను, మునీశ్వరులను, సాధుజనులను తన రాక్షస ప్రవృత్తి చేత మిక్కిలి బాధించు సమయంలో భూదేవి గోరూపం దాల్చి బ్రహ్మ వద్దకు వెళ్ళడం, అక్కడి నుంచి దేవతలతోనూ బ్రహ్మగారితోనూ కలిసి వెళ్ళి శ్రీ మహావిష్ణువుతో తమ తమ బాధలు చెప్పడం, దాని జవాబుగా పూర్వము నా భక్తులు అదితి కశ్యపులు కోరిన విధముగా వారికి పుత్రుడుగా ఇప్పుడు దశరథుడుగా అయోధ్యలో ఉన్నాడు జన్మించి, అలాగే అదే సమయంలో యోగమాయ కూడా జనకుని ఇంటికి సీతగా అవతరించి మీ బాధలను పోగొట్టదనని చెప్పి అంతర్ధానమయ్యాను. బ్రహ్మదేవుడు దేవతను చూచి, మీరు మీ మీ అంశాలతో భూలోకంలో పుట్టి శ్రీరామునికి సహాయమునకై వేచి చూడమని చెప్పనారం చెప్పి వారందరినీ ఓదార్చి పంపాను. శ్రీరామ ఆవిర్భావం బాల్య లీలలు. శ్రీ మహాదేవుడు ఇట్లు చెప్పాను. సకలలోక ప్రసిద్ధుడు, సత్యపరాయణుడు, శ్రీమంతుడు దశరథుడు అయోధ్యాధిపతి తమ కులగురువు వశిష్ఠుని తనకు ఏ విధముగా పుత్ర సంతతి కలుగునో తెలపమని ప్రార్థించినప్పుడు వశిష్ఠుడు దశరథునితో, శాంతాదేవి భర్తయు తపోధనుడు అగు ఋష్యశృంగుని శీఘ్రముగా రప్పించి అతనిని వెంట నిడుకొని పుత్రకామేష్టి యజ్ఞమును అనుష్ఠించుము అన్న సలహా ప్రకారం అత్యంత శ్రద్ధతో యజ్ఞమును నిర్వర్తించి అగ్నిదేవుడిచే దివ్య పాయసమును పొంది తన ముగ్గురి భార్యలకు కౌసల్య, సుమిత్ర, కైకేయికి పంచి సాక్షాత్ పరమాత్మనే నాలుగు అంశాలతో నాలుగు అంశాలతో శ్రీరామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులను నలుగురు పుత్రులను వశిష్ఠ మహర్షి చెప్పిన విధముగా పొంది మిగుల సంతోషముగా ఉండెను. ఇచ్చట కౌసల్యదేవికి శ్రీరామచంద్రుడు ముందుగా తన దివ్యరూపము దర్శింపజేశాను. అందులో ఆమె అపరిమితమైన ఆనందమును పొంది అపరిమిత ఆనందమును పొంది పరమాత్మను సహజ సిద్ధ మానవ రూపంతో ఆవిర్భవించిన ఆవిర్భవించి తన జన్మను ధన్యం చేయమని ప్రార్థించిన విధముగా బాలరాముడుగా ఎన్నో లీలలు చేసి ఆ కౌసల్యమాత దశరథుల ముద్దు ముచ్చటలను తీర్చి వారికి అంతులేని ఆనందమును కలిగించిన రాముడు ఆనందరాముడే కదా. ఇక్కడ యదుకుల కాంభోజిలో ఓ చిన్న త్యాగరాజ స్వామి కీర్తన పాడతాను, కొంచెం ఉంది. శ్రీరామ జయ రామ శృంగార రామయని చింతించరాదే ఓ మనస. తళుకు చేకిలి ముద్దు బెట్ట కౌసల్యమును తపమేమి చేసెను తెలియ. దశరథుడు శ్రీరామ రారాయని బిలువమును తపమేమి చేసెను ఆ దశరథుడు తపమేమి చేసెను తెలియ. శ్రీరామ జయ రామ శృంగార రామయని చింతింపరాదేవో మనస. అంటే ఆ విధంగా వాళ్ళు బాల్యలీలలు జరిపించుకున్నారు. తర్వాత వశిష్ఠ మహర్షి ఒక దేవరహస్యము దశరథునికి చెప్పుట. వశిష్ఠ మహర్షి దశరథునితో, రాజా, పూర్వజన్మలో మీరు మహారా మీరు మహారాణి కౌసల్య అదితి కశ్యపులుగా ఉన్నప్పుడు చేసిన ఘోరమైన ఉగ్ర తపస్సుకు శ్రీ మహావిష్ణువు సంతసించి వరమును కోరుకొనమని అడిగినప్పుడు, ఓ నిరంజన, మీరే మాకు పుత్రులుగా జన్మించుడు అని మీరు కోరుకునేది. జగత్కర్తకు భగవానుడు తథాస్తు అని ఇప్పుడు మీకు పుత్రుడుగా రాముడు జన్మించెను. శేషుడు లక్ష్మణుడుగాను, శంఖముద భరతునిగాను, చక్రం శత్రుఘ్నునిగాను అవతరించినవి. యోగమాయ జనకనందిని సీత సీతగా అవతరించినది. ఇప్పుడు విశ్వామిత్రుడు శ్రీరామచంద్రునితో సీతను కూర్చుటకు కూర్చుటకు వచ్చి ఉన్నాడు. పూర్వము బ్రహ్మ కోరిక మేరకు భూభారమును హరింపచేయుటకు నీ ఇంట కౌసల్యానందనుడే అవతరించినాడు. మహారాజా, ఇది అత్యంత రహస్యం, దీనిని ఎవరికి తెలుపు తెలుపవలదు. కావున నువ్వు ప్రసన్న చిత్తుడవై విశ్వామిత్రునిగా గౌరవించి అతని వెంట శ్రీహరి రాఘవుని లక్ష్మణుని సతో సహా పంపుము. వశిష్ఠుని ద్వారా రామావతార రహస్యం తెలుసుకున్న దశరథుడు అంతరంగమున అనిర్వచనీయమైన ఆనందమును పొంది తనను తాను కృతకృత్యునిగా భావించింది. వశిష్ఠ మహర్షి చెప్పిన విధంగా విశ్వామిత్రుడు అయోధ్య నగరానికి రావడం, రామలక్ష్మణులను తన యాగ సంరక్షణార్థం నిమిత్తం సంరక్షణ నిమిత్తం తన ఆశ్రమాన్ని తీసుకువెళ్ళడం, దారి మధ్యలో వారికి బల అతి బల విద్యలను ప్రసాదించి తాటకి సంహారాన్ని జరిపించి చివరికి యాగరక్షణ సమయం యాగరక్షణ సమయంలో సుబాహు వధ, మారీచుని లంకానగర సమీపానికి ఒక్క బాణజేతనే పడగొట్టడం జరిగిపోయింది అని, అదేవిధంగా విశ్వామిత్ర యాగరక్షణ జరిపి అదే విశ్వామిత్ర సంహర సంరక్షణతో అహల్య శాప విమోచనం, అలాగే శివధనుర్భంగం చేసి అత్యంత అపరిమితానందాన్ని పొందిన దశరథ మహారాజు సమక్షంలో నలుగురు కుమారుల సీతాపరిణయం శ్రీరామునితో, అదేవిధంగా మిగిలిన ముగ్గురు తమ్ముళ్లకు ఊర్మిళను లక్ష్మణకు లక్ష్మణునికి, మాండవుని భరతునికి, శృతకీర్తిని శత్రుఘ్నునికి ఇచ్చి పరిణయ మహోత్సవాన్ని జరిపించి వివాహాలంటే జ వివాహాలు జరిపించి కృతకృత్యుడైన విశ్వామిత్రుడు ఎంత ధన్యుడో కదా. అనంతరము మిథిలాపతి మిథిలాధిపతి జనక మహారాజు తన పుత్రికకు జానకి విషయమున నారదుని మహర్షి తెలిపిన వృత్తాంతమంతయు వశిష్ఠ విశ్వామిత్రులకు వినిపించాను. నారదుడు ప్రసన్న వదనంతో నాతో ఇట్టనెను, రాజా, నీకు శ్రేయస్సు కలుగజేయు ఈ రహస్యవచనములను ఆలగ ఆలి ఆలించు ఆలకించమాట. పరమాత్మకు హృషికేశుడు భక్తులపై దయ కలిగి దేవకార్యార్థి రావణాదులు వధించుటకై రాముడని పేర మాయామానుష విగ్రహుడు విగ్రహుడై అవతరించి ప్రసిద్ధుడైనాడు. ఆ పరమేశ్వరుడు తన నాలుగు వంశములతో దశరథునికి పుత్ర తృప్తత్వం పుత్రత్వం నుండి అయోధ్యయందు వసించుతున్నాడు. ఇట యోగమాయ సీత పేర నీ ఇంట వెలిసినది. కావున ప్రయత్నపూర్వకముగా సీతను రామునికి ఇచ్చి పరిణయం గావింపు, వేరెవ్వరికి ఇయ్యవలదు. ఎలయనా ఈమె మొదటి నుండి పరమాత్మనే రామునికే భార్య. ఈ మాటల పలికి దేవర్షియగు నారదుడు ఆకాశ మార్గము వెడలిపోయాను. నేను సీతను రామునికే ఇచ్చి వివాహము చేయుట కొరకై ఒక ఉపాయమును ఆలోచించింది. పూర్వము శ్రీ మహాదేవుడు త్రిపురాసురులను సంహరించిన అనంతరము ఈ ధనువును మా తాతగారి ఇంట న్యాసంగా ఉంచెను. సీతను పరిణయమాయుటకు అందరి గర్వమును హరింపగల ఈ ధనువును పణముగా నిర్ణయించి అట్లే గావించి తిని. ఓ మునివర్య, మీ దయవలన కమలనయనుడగు రాముడు ధనువును చూడవచ్చను. నా మనోరథం నెరవేరినది. జనకుడు రామునితో ఇట్లను, రామా, నేడు నా జన్మధన్యమైనది. సూర్యుని వలె ప్రకాశించు సీతతో ఒకే ఆసనంపై కూర్చుని ఉన్న మేము దర్శించున్నాను. ప్రభు, మీ పాదతీర్థమును పాదతీర్థమును శిరమును దాల్చే బ్రహ్మ సృష్టి చక్రము తిప్పుచూ ఉన్నాడు. మీ పాదతీర్థ పాదతీర్థము దాల్చిన బలిచక్రవర్తి ఇంద్ర పదవిని ఇంద్ర బలిచక్రవర్తికి ఇంద్ర పదవి ప్రాప్తించినది. మీ చరణ రజ స్పర్శే నేడు అహల్య పతిశాపం నుండి విముక్తురాలైనది. మీకన్నా మాకు రక్షకులెవరు? నేను మిమ్ము శరణ పొందుతున్నాను. అనంతరము వివిధ రకములైన సత్కార్యము సత్కారమును జరిపి సత్కారములు జరిపి వశిష్ఠాది మునులను పూజించి యథోచితంగా సత్కరించి ఆ రఘుకుల శ్రేష్ఠుకు దశ దశరథుని వారి పుత్రులను వీడుకొలిగాను. అదేవిధముగా సీత మరియు ఆమె సోదరీమణులను అయోధ్యకు పంపుతూ అత్తమామలను సేవించుట మొదలగు హితవచనములు పలికి వారందరికీ వీడుకొలిపాను. ఆ రఘునందనుడు తిరిగి ప్రయాణించు సమయమున ఇట భేరీ మృదంగనాదములు అట దేవతల భేరీ తూరే ధ్వనులు మేళితములై మేళితములై ప్రాణకోటి లోకములకు భయము కలిగించెను.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.